నీ నీ ప్రక్కన వెయ్యి మంది పడినను, నీ కుడి ప్రక్కన పదివేల మంది కూలినను అపాయము నీ యొద్దకు రాదు. ఎందుకు రాదు అంటే, అపాయం రావాలంటే అది దేవుని పర్మిషన్ కావాలండి. దేవుడి బిడ్డలకి మనం దేవుడి వాక్యాలను చూసినట్లయితే దేవుళ్ళో మనం ఉంటే అపాయం రాదు. యోబు గ్రంథము ఒకటో అధ్యాయము పదో వచనంలో, నీవు అతనికి అతనికి అనగా యోబుకి, అతని ఇంటికి వారికి అతనికి కలిగిన సమస్తమునకు చుట్టూ కంచె వేసితివి కదా అంటున్నాడు. ఇక్కడ చూసినట్లయితే దేవుడి బిడ్డలకి ఎప్పుడైతే దేవుళ్ళో మనం ఉంటామో దేవుడు తప్పకుండా కంచె వేస్తాడు. ఎందుకంటే మనం ఒక ఇల్లు ఇంట్లో ఉన్నామంటే మన ఇంటి చుట్టూ కంచె వేసుకుంటాం. ఎందుకంటే ఫెన్సింగ్ ఇస్తా వెరీ వెరీ ఇంపార్టెంట్. కంచు ఇంటి ఇంటి చుట్టూ ఫెన్సింగ్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఎవరైనా శత్రువు రావాలన్నా కానీ రాలేడు, ఎందుకంటే గేటు కూడా లాకేస్తాము. అదేవిధంగా దేవుడు మనకు కంచె వేస్తే ఎవరు కూడా మనల్ని ముట్టలేరు.